ప్రజా విజయోత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. మొత్తంగా ప్రజాపాలనను ప్రతిబింబించేలా 9 రోజులు వేడుకలకు ఏర్పాట్లు చేయాలని నిర్ణయించింది. డిసెంబర్ 1 నుంచి 9 వరకు జరిగే ఈ వేడుకల్లో అభివృద్ధితో పాటు ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు ప్రాధాన్యం ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు శాఖల వారీగా 1వ తేదీ నుంచి వరుసగా నిర్వహించే కార్యక్రమాల ప్రణాళికను అధికారులు సిద్ధం చేస్తున్నారు. విజయోత్సవాల్లో భాగంగా వరుస ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు ఉండనున్నాయి. ఇందులో భాగంగా రాష్ట్రంలో కొత్త ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ భవనాలకు భూమి పూజ నిర్వహిస్తారు. ఇప్పటికే మొత్తం 28 నియోజకవర్గాల్లో ఈ భవనాల పనులు మొదలయ్యాయి. మరో 26 నియోజకవర్గాల పరిధిలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లను ప్రభుత్వం ఇటీవలే మంజూరు చేసింది. ప్రజాపాలన విజయోత్సవాల్లో వీటికి శంకుస్థాపన చేస్తారు. ప్రజా విజయోత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. మొత్తంగా ప్రజాపాలనను ప్రతిబింబించేలా 9 రోజులు వేడుకలకు ఏర్పాట్లు చేయాలని నిర్ణయించింది. డిసెంబర్ 1 నుంచి 9 వరకు జరిగే ఈ వేడుకల్లో అభివృద్ధితో పాటు ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు ప్రాధాన్యం ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే అధికారులను ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు శాఖల వారీగా 1వ తేదీ నుంచి వరుసగా నిర్వహించే కార్యక్రమాల ప్రణాళికలను అధికారులు సిద్ధం చేస్తున్నారు. విజయోత్సవాల్లో భాగంగా వరుస ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు ఉండనున్నాయి. ఇందులో భాగంగా రాష్ట్రంలో కొత్త ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ భవనాలకు భూమి పూజ నిర్వహిస్తారు. ఇప్పటికే 28 నియోజకవర్గాల్లో ఈ భవనాల పనులు మొదలయ్యాయి. మరో 26 నియోజకవర్గాల పరిధిలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లను ప్రభుత్వం ఇటీవలే మంజూరు చేసింది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సుధీర్ అందిస్తారు. సుధీర్, ప్రజా విజయోత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి సుధీర్?
తెలంగాణ ప్రభుత్వం డిసెంబర్ 1 నుంచి 9వ తేదీ వరకు కూడా వరుసగా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయాలని చెప్పేసి చెప్తున్నారు. అయితే వీటన్నిటికీ కూడా ప్రజాపాలన ప్రతిబింబించేలా 9 రోజుల పాటు కూడా వేడుక నిర్వహించాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ మేరకు అధికారులు ఆ వేడుకలకు సంబంధించి ప్రణాళికలు రచిస్తున్న పరిస్థితి. ముఖ్యంగా విజయోత్సవాల సందర్భంగా రాష్ట్రంలోని అన్ని పాఠశాలలు, కాలేజీల్లో వ్యాసరచన పోటీలు నిర్వహించాలని, అదేవిధంగా అన్ని స్థాయిలోని విద్యార్థులకు వేడుక జరుపుకునేలాగా విద్యాశాఖ ఏర్పాట్లు చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించడం జరిగింది. ఇప్పటికీ మనం చూసుకున్నట్లయితే దాదాపుగా డిసెంబర్ 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు జరిగే ఈ వేడుకల్లో అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అయితే కొత్తగా రాష్ట్రంలో ఇప్పటికీ దాదాపు 54 ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు ఏర్పాటు చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే 28 పాఠశాలలకు శంకుస్థాపన చేశారు. మరొక 26 నియోజకవర్గాల్లోని 26 పాఠశాలలకు కూడా రెసిడెన్షియల్ స్కూళ్ళకు కూడా ప్రభుత్వం మంజూరు చేసింది కాబట్టి వాటికి కూడా శంకుస్థాపన చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు అన్ని గ్రామాల్లో సీఎం కప్ అని చెప్పేసి క్రీడలు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడా ప్రతిభను వెలికి తీయడాన్ని లక్ష్యంగా స్పోర్ట్స్ అథారిటీ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ పోటీలను నిర్వహించాలని చెప్పేసి అయితే భావిస్తుంది. మరొక వైపు వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి 16 కొత్త నర్సింగ్ కాలేజీలతో పాటు 26 పారామెడికల్ కాలేజీలను నెలకొల్పాలని చెప్పేసి అయితే ప్రభుత్వం భావిస్తుంది. అయితే 213 కొత్త అంబులెన్స్లను కూడా అదే రోజు ప్రారంభించాలని చెప్పేసి భావిస్తుంది. ఈ రకంగా డిసెంబర్ 1 నుంచి 7వ తేదీ వరకు కొన్ని కార్యక్రమాలు, అదేవిధంగా మరొక 2 రోజుల పాటు కొన్ని కార్యక్రమాలు, మొత్తంగా 9 రోజుల పాటు కూడా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలను నిర్వహించాలని చెప్పేసి భావిస్తుంది. ప్రతి శాఖకు సంబంధించి ఏదో ఒక అభివృద్ధి లేదా సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అయితే కొత్తగా లేటుగా మనకు ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసింది, ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో వారికి స్పెషల్ గా కొన్ని హాస్పిటల్స్ ఏర్పాటు చేయాలని చెప్పేసి అయితే భావిస్తున్నారు. హైదరాబాద్ లో traffic సంబంధించి ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి కూడా వీళ్ళను ఉపయోగించుకోవాలని చెప్పేసి భావిస్తున్నారు.
Right,
ఈ రకంగా ఒక్కొక్క శాఖకు సంబంధించి ఒక్కొక్క అభివృద్ధి కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. రఫీక్.
thanks for update Sudheer.